ఆయన గురించి ఎవరినైనా అడిగితే అమ్మో ఆయన తెక్కరోడు, ఆయనతో చాలా కష్టం, ఇలాంటి మాటలే వినిపించాయి. అందుకే ఆయన ఇంటర్వ్యూ తీసుకోవడానికి వెనక ముందు ఆలోచించాం. కానీ ఏమైతే అయిందని ఆ పెద్ద ఆయనకు ఒక నమస్కారం పెట్టి పరిచయం చేసుకోగానే అసలు విషయం అర్థమైంది. నిజంగానే ఆయన కాస్త తిక్క ఉందని. కానీ ఆ తిక్క భరిస్తుంటే ఇంకా బాగుంది. ఇలాంటి తిక్క ప్రతి మనిషికి ఉండాల్సిందే అనిపించింది. అంత గొప్పగా అనిపించే ఆ తిక్క ఏమిటి, ఆ మనిషి ఎవరు, అదే ఇవాల్టి కథనం.
సార్ మీ పేరు చెప్పండి.
Hari Mukunda Panda.
Hari Mukunda Panda గురించి విలేజ్ వన్ ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గత కథనంలోనే ఆయన స్వగ్రామం శ్రీకాకుళం జిల్లా పలాసలో ఆయన కడుతున్న ఆలయం గురించి తెలుసుకున్నాం. తిరుపతి దర్శనంలో తోసేశారని పేదల కోసం ఏకంగా ఇక్కడ తిరుమల లాంటి మరో గుడిని కడుతున్న వ్యక్తి ఈనాటి మన కథానాయకుడు కూడా. ఆయన కోసం ఇంటర్వ్యూకి వెళ్ళిన రోజు అంటే సోమవారం చాలామంది అంధులు, దివ్యాంగులు కనిపిస్తున్నారు. మరికొంతమంది ట్రాక్టర్లలో దిగుతున్నారు. ఎక్కడెక్కడి నుంచో అంటే జిల్లాలు దాటే కాదు, రాష్ట్రాలు దాటి మరీ వస్తున్నారు. పండాగారు వాళ్ళకేమైనా సాయం చేస్తున్నారేమో, అందుకే వస్తున్నారేమో అనుకున్నా.
ఏంటండి ఏం మీకు సమస్య ఏంటి చెప్పండి?
కాలు యాక్సిడెంట్ అయిందన్న.
ఎలా యాక్సిడెంట్ అయింది?
కారు గుద్దేసింది, బండి మీద వెళ్తుంటే.
ఆ, ఆ, ఆ.
నాలుగు సంవత్సరాలు అయింది.
ఉమ్.
ఎనిమిది ఆపరేషన్ అయినాయి, ఎనిమిది.
ఉమ్, ఉమ్. అయినా ఇంక క్లియర్ అవ్వలేదు, ఇంక సంవత్సరం పడుతుంది మీరు నడిచినప్పటికి.
ఇంకా సంవత్సరం పడుతుంది.
ఉమ్.
నడిచినప్పుడు కంటే ఎంత ఎత్తు చెప్పేసి ఏదో ఒక మాదిరిగా నడిపితే కానీ అంత ముందు పరిగెడతా కావాలి.
అవును అవును. ఇప్పుడు మీరు ఎవరెవరు వచ్చారు?
ఒక్కనే వచ్చింది.
ఒక్క ఎలా వచ్చారు మరి? మీకు ఎంత ఇబ్బంది కదా, ఎలా వచ్చారు?
బూట్ ఉంది, అది వేసుకుని కొంచెం కాలు కింద ఎట్టచ్చు అంతే.
ఉమ్, ఉమ్.
బూట్లు ఎత్తే ఎడతా కావాలి.
Okay okay.
ఆయన చేస్తున్న మరో అద్భుతం గురించే ఈ కథనం.
సార్ మీ పేరు చెప్పండి.
Hari Mukunda Panda.
మీరు చేస్తున్న ఈ కార్యక్రమం ఏంటంటే
ఇది అంధులకు అనాథులకు అన్నం పెడతారు, డబ్బులు ఇస్తారు, వాళ్ళకి బట్టలు ఇస్తుంటారు. ప్రతి సోమవారం ఆ కార్యక్రమం జరుగుతాయి.
ప్రతి సోమవారం భోజనం పెడతారు, ఇంకా డబ్బులు ఇస్తారు. ఎంత ఇస్తారు?
డబ్బులు ఇస్తారండి, మూడు వందలు ఇస్తారు. భార్యకి మూడు వందలు, భర్తకి మూడు వందలు, ఆరు వందల రూపాయలు ఇస్తారు. వాళ్ళు వారానికి తిండి సరిపోయినట్టు. సోమవారం మళ్ళీ వాళ్ళు వస్తారు. అలాగా ఇక్కడ ఒరిస్సా నుంచి భువనేశ్వరు, కటకు, ఖుర్దా, బైరణి అసగా అంత దూరం నుంచి వస్తారు. హైదరాబాద్ నుంచి కూడా అంత దూరం నుంచి వస్తారు. విజయవాడ, తుని, అనకాపల్లి, రాజమండ్రి, గోదావరి డిస్ట్రిక్ట్ నుంచి కూడా వస్తారు.
K John, Koraput, Odisha.
ఏ ఊరు మీది? Odisha. ఇక్కడికి ఎందుకు వచ్చారు?
హెల్ప్.
మీకేమైంది కాలు?
ଦୁଇଟା ଗୋଡ଼ ନାହିଁ ମୋର।
యాక్సిడెంటా?
ହଁ,
ఎలా?
Train
Train accident. Okay. ఎన్నాళ్ళయింది?
Twelve.
పన్నెండు సంవత్సరాల క్రితం జరిగింది. Okay okay. ఇంతకుముందు ఇక్కడికి ఎప్పుడైనా వచ్చారా ఇక్కడికి? ఎన్ని సంవత్సరాల నుంచి?
ఇరవై సంవత్సరాల నుండి.
రకరకాల రాష్ట్రాల నుంచి చూస్తున్నారు కదండి, ప్రతి వారం వాళ్ళు రావడానికి కష్టం అవుద్ది కదా, ఎలా అండి?
వాళ్ళు ఆధార్ కార్డు, వాళ్ళ తల్లి బ్యాంక్ అకౌంట్ జిరాక్స్లు అన్ని ఇస్తారు ఇక్కడ. ఇప్పుడు అమ్మగారు ఏం చేశారంటే దగ్గర టూ ఇయర్ అయింది, టూ ఇయర్ కాదు వన్ ఇయర్ సిక్స్ మంత్స్ అయింది. ఆడవాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తున్నారు చెక్. కళ్ళు లేని వాళ్ళు ఆడవాళ్ళకి, భర్త కూడా కళ్ళు పూర్తిగా లేని వాళ్ళకి వాళ్ళు కూడా పదివేలు చెక్ ఇస్తారు. సంవత్సరాన్ని ఒక్కసారి ఇస్తారు. ఇప్పుడు ఆరు వేలు ఇస్తున్నారు ఒక ఆడదానికి. సెకండ్ టైం సిక్స్ థౌజండ్ ఇస్తున్నారు. మగవాడికి ఐదు వేలు చెక్ ఇస్తున్నారు. ఈ మూడు వందల రూపాయలు ఇది కంప్లీట్ రోజువారీ ఇస్తారు. ఇది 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 ఏమి ఆపరు, ప్రతి వారం ఇది కంటిన్యూ.
ప్రతి వారం ఇది ఇస్తుంటారు.
చెక్కి దీనికి సంబంధం లేదు. చెక్ ఇచ్చే రోజు రావచ్చు. ఇది చూడు చూడు, ఇలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కాదు, అంటే ఇలాంటి వికలాంగులు, బుద్ధి వాళ్ళకి కంపల్సరీ ఇస్తారు. ఇది వికలాంగులు కూడా ఇస్తారు.
చూశారుగా, దారిచ్చిన దానికి పళ్ళెందుకు చూపు అనే సామెత మీకు తెలుసు కదా. అలాగే ఆయన ప్రతి వారం సాయం చేస్తూనే ఉన్నా ఇచ్చినది సరిపోదని ఇంకా కావాలని ఆయన సతాయిస్తుండడం ఆశ్చర్యం కలిగించింది. అలాంటప్పుడు కూడా ఆయనలోని వ్యక్తిత్వమే కనిపిస్తుంది. అది బయట చూసే వాళ్లకు తిక్కగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఇంతమంది వీళ్ళు ఒక మూడు వందల రూపాయలు సహాయం చేస్తామంటే ఇన్ని వందల మంది ఇక్కడికి వచ్చారు. ఇలాంటి ప్రజలు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఉన్నారు. అంటే సహాయం చేస్తే అందుకోవడానికి ఆ పేదరికంలో, ఆ ఇబ్బందుల్లో, ఆ కష్టాల్లో చాలామంది ప్రజలు ఉన్నారు. వాళ్ళందరినీ ఆదుకోవడానికి ఈ చాలామంది ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఎంతోమంది పరిస్థితులు బాగున్న వాళ్ళు, డబ్బులున్న వాళ్ళు ఇలాంటి పేద ప్రజలను ఆదుకోవడానికి చేస్తున్నారో అదేవిధంగా అందరూ కూడాను అదే విధమైనటువంటి సహాయం చేయాలి. ఈ విధంగా పండా గారు ఏ విధంగా అయితే సహాయం చేస్తున్నారో, ప్రతి సోమవారం ఇన్ని వందల మందికి ఏ విధంగా సహాయం చేస్తున్నారో అదేవిధంగా డబ్బులున్న చాలామంది ఇలా ఇబ్బందులు పడుతున్న చాలామందికి సహాయం చేయాల్సిన అవసరం ఉంది. చాలామంది ఆలోచించాలి. ఇంతమందికి వీళ్ళు పేదవాళ్ళకి డబ్బులు ఇవ్వడం లేదు, కానీ అంధులు ఉన్నారు, దివ్యాంగులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా కష్టపడే అవకాశం లేదు. వీళ్ళు ఎవరో ఒకరు అవకాశం కల్పిస్తేనే అందుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి వాళ్ళకి సహాయం చేయాల్సిన అవసరం ఉంది. ఎన్నో రాష్ట్రాలను దాటి మరీ ఈ పలాసకు వచ్చి, ఈ పలాస గ్రామానికి వచ్చి ఇక్కడ వీళ్ళు ప్రతి వారం భోజనం చేసి మూడు వందల రూపాయల కోసం కొన్ని వందల కిలోమీటర్లు దాటి ఇక్కడికి వస్తున్నారు. వీళ్ళని వీళ్ళు సొంతంగా ట్రాక్టర్ వేసి మరీ వాళ్ళని తీసుకొస్తారు. కొన్ని ప్రాంతాల నుంచి, ఒరిస్సా లాంటి ప్రాంతాల నుంచి వీళ్ళ సొంతంగా ట్రాక్టర్ వెళ్ళి ఆ ప్రాంతంలో ఉన్న మనుషులను తీసుకొస్తారు.
ఒకరికి ఒకసారి సాయం చేస్తేనే వందేళ్లు మురిసిపోయి గొప్పలు చెప్పుకునే జనాలున్న కాలం ఇది. కానీ ఆయన ఒకసారి కాదు, ఒకరికి కాదు, వందల్లో కాదు, వేలల్లో కాదు, లక్షల్లో కాదు, అలా ఇస్తూనే ఉన్నారు. ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎంతమంది వస్తే అంతమందికి ఇస్తూనే ఉన్నారు.
అమ్మ, మీ పేరు?
మదీనా.
మీది ఏ ఊరమ్మా?
తల్లాకోట.
ఈ మండలము?
తలకు కొట్టూరండి, సాయిబోలు. మేము సోమవారం సోమవారము మాకు పేదోళ్ళు కదా, పేదోళ్ళ కోసము ఇక్కడికి నేను వస్తాను పెద్ద మనుషుల దగ్గర అందుకోసం.
ఓకే. ప్రతి సోమవారం మీకు ఏమేమి ఇస్తారు?
డబ్బులు ఇస్తారు.
డబ్బులు ఇస్తారు. మీరు తర్లాకోట నుంచి ఎలాగొచ్చారు ఇక్కడికి?
మూడు వందలు వచ్చేస్తాను.
ఇది తొక్కుతారా లేకపోతే ఛార్జింగ్ దా?
లేదండి, ఛార్జింగ్ అండి.
అక్కడ నుంచి మీరు ఒక్కలే వస్తారా?
అదే ఆ కుర్ర కూడా ఎవరితో కానీ ఆ ఎవరి కుర్ర ఇటు వచ్చింది, నాకు అది సంబంధం.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు?
నేను ఇవాళ నుంచి వస్తాను, ఇవాళ నుంచి తాను.
ఇంతకుముందు ఎప్పుడు రాలేదా?
ఇంత ముందు వచ్చిందాను, మళ్ళీ వాన వర్షంకాలకి రావడం లేదండి.
రావడం లేదా? మీరు ఇంకేం పని చేస్తారా?
ఇంతే ఖాళీ కూర్చో.
ఏం బాగోలేదు మీకు?
కాలు రావండి, రెండు కాలే రావు.
కాలు రావు మీకు. ఎప్పటి నుంచి రావమ్మా మీకు?
చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి రావు. ఇది ప్రారంభించింది ఎవరండి?
మా అమ్మగారు మా అమ్మగారు ఇక్కడ విష్ణుప్రియ పండ్యాన్ని అని ఆవిడదే ఇవంతా, ఆవిడే ఇవి ఇది ఆరంభించి మా చేత చేయిస్తుంది. ఆవిడ ఎలా చెప్తే మేము అలా చేస్తాం.
ఈ వయసులో ఇంతమందికి ప్రతి వారం ఒక క్రమ పద్ధతిలో ఎవరికీ ఇబ్బంది కలగకుండా ఒక్క మనిషి కోట్లాది రూపాయలు సాయం చేయాలంటే ఎంత కష్టం. పరిస్థితిని తనకంటే శారీరకంగా శక్తివంతులైన చాలామంది మనుషుల్ని కంట్రోల్ చేయాలంటే కాస్త కఠినంగా వ్యవహరించాలి కదా, తప్పదు. దానినే చాలామంది తిక్క అనుకుంటారు. ఆయన గురించి లోతుగా తెలిసిన వాళ్ళు మాత్రం మహానుభావుడు అంటారు. కానీ ఆ తిక్క వెనక అంతులేని సేవాభావం, వందేళ్లకు దగ్గరవుతున్న వయసులోనూ కష్టించే తత్వం, పేద అంధులకు దివ్యాంగులకు కోట్లాది రూపాయలు దానం చేసే గొప్ప గుణం, కన్న బిడ్డను కూడా అదే సేవా తత్పరతతో పెంచే నైజం. ఇలాంటి తిక్క అందరికీ ఉండాలని మనం కోరుకోవడం తప్పు కాదు కదా.
మీ వయసు ఎంత?
నా వయసు తొంభై దాటిపోయింది.
అమ్మగారి వయసు
అమ్మగారు పూర్వం నుంచి ఉన్నారు, వాళ్ళు వయసు చెప్పలేము, నాకన్నా పెద్ద వయసు, వయసు మాకు దాన్ని లేదు.
ఒక అంచనాగా చెప్పండి.
ఆవిడదే ఇవంతా, ఈ డబ్బులంతా ధనమంతా ఆవిడదే, ఆవిడ తలుగు దీనిలోనే ఇవంతా నడుస్తుంది.
ఎంతో మందికి చాలా డబ్బులు ఉంటాయండి, కానీ అందరూ సేవ చేయరు. మీరు ఇంత సేవ చేయడానికి కారణం ఏంటండి?
నేనంటే నేను చేయడం లేదు, మా అమ్మగారు ముందు లేడీస్ కి సేవ చేశారు. ఆడవాళ్ళు అనాథులకి, ఆడవాళ్ళకి, ఇక్కడ ఊర్లో వాళ్ళకి ముందు సేవ చేశారు అనాథులకి. అలా రాను రాను ఇది గుడ్డి వాళ్ళు, ఈ వికలాంగులు సేవ ఇలా పెరిగిపోయింది. అమ్మవారు ఇది చేస్తున్నారు అంతే. దీనికి ఎవ్వరు ఒక పైసా డొనేషన్ తీసుకోవడం లేదు, ఎవరిది ఒక పైసా లేదు, అంతా మా అమ్మగారిది. మా అమ్మగారి డబ్బులతోనే ఇవంతా చేస్తున్నాం, అంతేగాని నాది ఏమి సంబంధం లేదు దీనిలో. నాది ఒక పైస లేదు. నా అమ్మగారు తిండి పెడితే తినుకొని ఉన్నాను అంతే.
మీరు ఇన్ని సంవత్సరాలుగా అమ్మగారు ఇంత సేవ ఇంత ఖర్చు పెడుతున్నారు కదండి, మరి ఇన్ని సంవత్సరాలు ఖర్చు పెడితే చాలా ఖర్చు అవుతుంది కదా, మరి ఆమెకి ఎలా అండి?
అవును, ఆవిడ ఈ ఎస్టేట్ నుంచి కొబ్బరి, జీడి, మామిడి, సపోటా ఇవన్నీ వస్తుంది, అద్దె డబ్బులు ఇవన్నీ వస్తుంది. అవన్నీ జాగ్రత్త వస్తారు. ఆవిడ ఖర్చు ఏమి పైసా ఉండదు. ఇవన్నీ అనాథులకు ఇస్తుంది. నాకు ఒక్క పైసా ఇవ్వదు.
Hari Mukunda Panda గారు పదే పదే చెప్పే విషయం ఏంటంటే, తన అమ్మ ఎలా చెబితే అలా అంతా అమ్మ ప్లానే అని చెబుతున్నారు. అయితే వాళ్ళ అమ్మగారు ఈ లోకాన్ని విడిచి దాదాపు నలభై సంవత్సరాలు అయింది. కానీ ఆయన తన ఇంట్లో దుర్గామాత విగ్రహాన్ని తన తల్లిగా భావించి ప్రతిరోజు తను చేసే ప్రతి పని, ప్రతి ఆలోచన ఆమెకు చెప్పే మొదలు పెడతారు. ఆమె బతికే ఉందని పూర్తిగా భావిస్తున్నారు. ఇతరులకు హాని కలగనంత వరకు ఎవరి నమ్మకాన్నైనా తప్పుపట్టే అవసరం మనకు లేదు కాబట్టి ఈ కథనాన్ని కూడా అలాగే కొనసాగించాం.
ఇంకో ముఖ్యమైన విషయం అండి, మన పలాస కాశీబుగ్గలో ఇప్పటికీ అతి తక్కువ ఫీజుతో ఎవరైతే వైద్యం చేస్తున్నారో అది మీ బాబు, మీ అబ్బాయి.
నా కొడుకు.
ఎందుకంటే ఎవరిని అడిగినా చెప్తారు అందరికంటే అతి తక్కువ. ఇప్పుడు కూడాను యాభై రూపాయల ఫీజు, యాభై రూపాయల ఫీజుతో చేస్తున్నారు. ఈ విషయం మీద ఆయన ఆయనతో కూడా మాట్లాడడం జరిగింది. మాకు ఇది చాలు అంటున్నారు. మీ ఆలోచన ఏంటండి ఆ విషయం మీద?
అతను విషయం నాకేం తెలియదండి. అతను విషయం నాకు అసలు అక్కర్లేదు. అతను ఎలా బతకని ఏం చేయని
ఓకే,
అమ్మగారే చదివించారు. నేను ఆ బాబుకి డబ్బులు ఇచ్చి చదివించలేదు, ఎట్లేదు. మా అమ్మగారే చదవాలని పట్టు పట్టు చదివించారు.
చదివించారు. ఆ సేవా గుణం అన్నది ఆయనకు కూడా అలవడినట్టుందండి. అందుకని ఎవరికీ లేని విధంగా అతి తక్కువ ఫీజుతోనే ఆయన తీసుకుంటున్నారు ఇప్పుడు.
అమ్మగారు ఎప్పుడు వాడికి ఏంటి చెప్తే అతను అలాగే నడుస్తాడు. అమ్మగారు అతను వలన ఏమి ఆశించడం, అతనికి ఏమి ఇవ్వడం ఏం చేయరు.
అతను ఏదో వాడు సంపాదించి ఆడు బతుకుతున్నాడు, అతను బతుకుతున్నారు. అతనికి అమ్మగారికి ఎటువంటి సంబంధం లేదు. ఈ ఎస్టేట్ లో వచ్చింది అమ్మగారి పేరున ఉన్నది, అమ్మగారిది అమ్మగారు ఇస్తున్నారు, అంతేగాని అమ్మగారికి ఎవ్వరు ఒక పైసా ఇవ్వడం లేదు.
ఇది కాకుండా మీరు చేస్తున్న ఇంకా వేరే సేవా కార్యక్రమాలు ఏంటండి అమ్మగారు మీరు కలిపి?
నేను ఏం చేయడం లేదు, నాది దీనిలో ఒక పైసా లేదు, నాకేం వ్యాపారం లేదు.
అమ్మగారిది పొలం.
నేను కష్టపడతాను, అగ్రికల్చర్ లో కష్టపడతాను, దానిలో వచ్చే డబ్బులన్నీ ఆవిడదే. ఆ డబ్బుల పైస కూడా నేను ముట్టుకోను.
ఇంకా వేరే సేవా కార్యక్రమాలు?
ఆ సేవకారు గుడి కట్టించింది, ఆ విజయ దుర్గమ్మ అని ఒక గుడి, చాలా మంచి గుడి కట్టించింది. ఆ గుడి ఇప్పుడు బాగా నడుస్తుంది. నాకు కూడా వయసు అయిపోయింది, నాకు కూడా ఒంట్లో సరిగా ఒక్కో రోజు ట్రబుల్ అవుతుంది.
ఇక సస్పెన్స్ విషయానికి వద్దాం. Hari Mukunda Panda గారు పదే పదే చెప్పే విషయం ఏంటంటే, తన అమ్మ ఎలా చెబితే అలా కడుతున్నాను, అంతా అమ్మ ప్లానే అని చెబుతున్నారు. అయితే వాళ్ళమ్మగారు ఈ లోకాన్ని విడిచి దాదాపు నలభై సంవత్సరాలు అయింది. కానీ ఆయన తన ఇంట్లో దుర్గామాత విగ్రహాన్ని తన తల్లిగా భావించి ప్రతిరోజు తను చేసే ప్రతి పని, ప్రతి ఆలోచన ఆమెకు చెప్పే మొదలు పెడతారు. ఆమె బతికే ఉందని పూర్తిగా భావిస్తున్నారు. ఇతరులకు హాని కలగనంత వరకు ఎవరి నమ్మకాన్నైనా తప్పుపట్టే అవసరం మనకు లేదు కాబట్టి ఈ కథనాన్ని కూడా అలాగే కొనసాగించాం. ఇలాంటి మనుషులు మనకి ఎక్కడైనా కనిపిస్తే వాళ్ల లోతు తెలుసుకుని ప్రవర్తిద్దాం, వాళ్ళు చేస్తున్న మంచిని గుర్తిద్దాం. ఇక విలేజ్ వాన్ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుందాం, మిత్రులకు షేర్ చేద్దాం, ఛానల్పై అభిప్రాయాన్ని కామెంట్ చేద్దామా?
ఒక వ్యక్తి తన చిన్నప్పటి నుంచి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళేవాడు. ఒక ఐదు రూపాయల టికెట్ ఉన్న కాలంలో వెళ్ళేవాడు. కానీ ఒక పది సంవత్సరాల క్రితం వెళ్ళేసరికి మొత్తం తిరుపతి పరిస్థితి అంతా మారిపోయింది. ఆయనకి అది చాలా బాధ కలిగింది. ఆయన మూడు వందల యాభై రూపాయలు టికెట్ పెట్టి ఆయన లోపలికి వెళ్తే శుభ్రంగా దర్శనం కూడా చేసుకోనివ్వలేకుండా ఆయనకి తోసేశారని చాలా బాధపడ్డాడు. ఆ బాధ బాధలాగే ఉండిపోయి వాళ్ళ అమ్మతో మాట్లాడారు. అమ్మ ఇలా జరిగిందమ్మా అంటే అప్పుడు ఆమెకు కూడా చాలా బాధ అనిపించింది. అయ్యో, వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం ఇంతమంది వెళ్తారు కదా, మరి వాళ్ళకి దర్శనం లేకపోతే ఎలాగా, ధనవంతులకి అయిపోతుంది, మరి పేదలకి దర్శనం లేకపోతే ఎలా అనే ఆలోచనతో ఆమె ఏం చేశారంటే సొంతంగా మనమే ఒక గుడిని నిర్మిద్దామా అన్నారు. అదే ఈ palasa వెంకటేశ్వర స్వామి. మేము విన్న దాని ప్రకారం ఏంటంటే తిరుపతిలో మీకు దర్శనం సరిగ్గా అవ్వలేదని చెప్పి ఇక్కడ కూడాను మనం కట్టుకుంటే మంచిది కదా అని చెప్పి అన్నారు. దాని గురించి నాకు కొంచెం చెప్పండి.
నేను చిన్నప్పుడు తిరుపతి వెళ్తుండేవాడిని, నెల ఎప్పుడు ఆరు నెలలకు సంవత్సరంకి వెళ్ళేవాడిను. అప్పుడు ఇవన్నీ తిరుపతిలో ఏమీ లేదు. అంటే డెబ్బై సంవత్సరాల క్రితం నేను వెళ్ళేవాడిను. అప్పుడు ఈ తిరుపతిలో ఇవన్నీ ఏమి లేదు. నేను డైరెక్ట్ గుడి గుడికి వెళ్ళడం, దేవుడి దర్శనం చేసుకోవడం, అక్కడ రూమ్కి ఐదు రూపాయలు ఆ రోజుల్లో ఇచ్చి దానిలో ఉండడం రెండు మూడు రోజులు హాయిగా ప్రతి రోజు వెళ్ళి దేవుడి దగ్గర దగ్గరే అర్చకులు నలుగురు ఐదుగురు ఉండేవారు.
అవును
వాళ్ళ దగ్గర వెళ్ళి దేవుడి దర్శనం చేసుకొని చాలా ఆనందంగా అక్కడ మంచి లడ్డూలు దొరికేది. అప్పుడు ఐదు రూపాయలు ఒక లడ్డు, ఒక లడ్డు పావు పావు కేజీ ఉంటుంది.
అవును
అంత మంచిది ఆ లడ్డూలు అక్కడ తినడం. అవి తెచ్చి ఊర్లో అందరికీ మా చుట్టాలు బంధువులకి అందరికి పంచడం. ఆ రోజుల్లో అంత దివ్యంగా ఉండేది. అలాగే వెళ్తుండేవాడిను. నాకు పార్టీ తర్వాత ఇవన్నీ చేయవలసి పడి నేను మరి వెళ్ళలేకపోయాను. ఇప్పుడు పది సంవత్సరాల క్రితం తిరుపతి వెళ్ళాను. ఒకసారి దేవుని దర్శనం చేస్తాం, దేవుణ్ణి సేవ చేసి వస్తామని వెళ్ళాను. మూడు వందల యాభై రూపాయలు క్యూ టికెట్. నేను మా గుమస్తా ఇద్దరు వెళ్ళాం. తెల్లారి తొమ్మిది గంటలకి క్యూలో నిలబడి చాలా వరకు ఆ క్యూ అలా వెళ్ళి వెళ్ళి ఆఖరికి రెండు గంటలకి గుడి లోపుకి వెళ్ళాం. గుడి లోపుకి రెండు గంటలకి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుంటూ ఉంటే నిల్చున్నాను తోసారు బయటికి. అదే ఒక్కసారి చూస్తున్నాను కూడా ఎవరు ఇచ్చలే. చాలా బాధ అనిపించింది. ఇంత అంత బాధ కాదు, ఇంత బాధ కాదు, అంత బాధ అనిపించింది. అక్కడ ఒక రోజు ఉండి ఒక రోజు కూడా ఉండడానికి ఇష్టపడలేదు. చాలా మారిపోయింది ఇప్పుడు. అక్కడ అసలు పోల్చుకోలేము. అది తిరుపతి ఏటో తెలీదు. అన్ని భవనాలు అన్ని ఇది ఎక్కడ చూస్తే భవనాలు ఇవన్నీ అయిపోయినాయి. పూర్వం తిరుపతిలోకి ఏమీ లేదు, వన్ పర్సెంట్ కూడా లేదు. అంత తిరుపతి మారిపోయింది. కనుక నేను వచ్చి వెళ్ళిపోతే ప్రసాదం కూడా ఇంత ఇంత చిన్న చిన్నవి యాభై రూపాయలు ఒకటి, అది కూడా క్యూలో వెళ్తే రెండే ఇస్తున్నారు.
చిన్న లాడులే
నేను క్యూలో వెళ్ళాను. ఇవన్నీ చూసి చాలా బాధేసి ఇక్కడ మా అమ్మ అమ్మగారికి ఇవన్నీ చెప్తే, సరే ఎందుకు ఇక్కడే ఒక దేవాలయం కట్టిస్తాం అని మా అమ్మగారికి చెప్పి దాని అమ్మగారు పన్నెండు ఎకరాల నలభై సెంట్లు ఇచ్చారు. స్వామిపేట రాసి రిజిస్టర్ చేసి ఇచ్చారు, రిజిస్టర్ డాక్యుమెంట్ ఇచ్చి దానిలో గుడి నిర్మిస్తున్నారు ఇప్పుడు.
ఇది మనం గుడి లోపల గుడి లోపల మండపంలోకి వచ్చాం. ఈ మండపంలో చాలా విగ్రహాలు అంటే చాలా విగ్రహాలు ఉన్నాయి. విష్ణుమూర్తి అంశే కృష్ణుడు కాబట్టి ఇక్కడ ప్రారంభంలోనే విష్ణుమూర్తిని చూపించారు. ఎప్పటి నుంచి గుడి ప్రారంభించారు?
ఆరు సంవత్సరాలు అయింది.
ఆరు సంవత్సరాలు.
అమ్మవారే చూస్తున్నారు ఆ గుడి పనులన్నీ. అంటే నేను చూస్తున్నాను, అమ్మవారే దానికి ఎలా చేయాలో ఇంట్లో చెప్తారు, ఇలా చేయండి, ఇలా చేయి, ఇలా ఇలా దేవుడు పెట్టాలా, ఇన్ని దేవుళ్ళు పెట్టాలా, అవన్నీ అమ్మగారు చెప్తారు.
అవును.
మన నేను నాకేం తెలీదు, అమ్మగారు ఎలా చెప్తే అలాగే అలాగే చదువు.
అమ్మగారు ఎలా చెప్తే మీరు అలా
తిరుపతి నుంచే విగ్రహాలు తెమ్మని చెప్పింది అమ్మ. అక్కడ మేము వెళ్ళి ఆర్డర్ ఇచ్చి తిరుపతి ఏకశిల మూల విరాటం తొమ్మిది అడుగుల తొమ్మిది ఇంచీలు హైట్, నా సేమ్ తొమ్మిది అడుగు తొమ్మిది ఇంచీల హైట్ శ్రీవారిది స్వామిది.
మూల విరాట్ తిరుపతిలో ఏ విధంగా ఉందో
మరి శ్రీదేవిది భూదేవిది ఏడు అడుగుల ఎన్ని ఇంచుల గ్యాప్ ఉంది. అవి రెండు మొత్తం తిరుపతి నుంచే. అంటే శ్రీనివాసుడిది శ్రీదేవి భూదేవి అక్కడ నుంచి తిరుపతి నుంచే తెచ్చి ఇక్కడ పెట్టాము గర్భగుడిలో. మళ్ళీ అన్ని దేవుళ్ళు కూడా పెట్టండి చెప్పింది. అన్ని దశావతారాలు పెట్టాం. లక్ష్మీదేవిని పెట్టాం, లక్ష్మి కూడా పెట్టాం. ఇంకా అన్ని విగ్రహాలు అన్ని విగ్రహాలు పెట్టండి అంటే అన్ని విగ్రహాలు అది ఎలా చెప్తుంటే అలా పెడుతున్నాం అంతే. మనకి దాని మీద ఏమీ ఇది లేదు నాకు.
అమ్మగారు ఏం చెప్తే అది.
అది అమ్మగారు ఎలా చెప్తున్నారో అలాగే దాంట్లో విగ్రహాలు పెడుతున్నాం.
తిరుపతి అంత ఖ్యాతి కావాలని మీరు ఈ గుడికి కోరుకుంటున్నారు?
లేదు లేదు, ఆ అంత ఖ్యాతి మనకెలాగా. అది ఇక్కడ బీదలు దర్శనం చేసుకోవాలా హాయిగా. అక్కడ మూడు వందల యాభై రూపాయలు టికెట్ కట్టి రోజంతా ఉన్నా నాకు దర్శనం కాలేదు. కనుక బీదలు, బీద వాళ్ళు, అనాథులు అందరూ కూడా ఇక్కడ దర్శనం చేసి హాయిగా దేవుని దర్శనం చేసి బాగుండాలా అని ఇక్కడ కడుతున్నాం. అంతేగాని తిరుపతి కన్నా మించాలి ఇవేమి కోరికలు ఏట్లేవు, ఏం
తిరుపతి కన్నా మించిపోవాలని కోరిక కాదు మీకు, కేవలం బీదవారికి దర్శనం సౌలభ్యం.
ఏమి కోరికలు. బస్ బస్ బీద వాళ్ళు దర్శనం చేసుకోవాలా, అందరు పూజ చేయాలా, అందరు బాగుపడాలా, అంతే ఈ ఊరు బాగుపడాలా, అన్ని అన్ని అందరూ బాగుపడాలా, ఇంకా ఏ కోరిక లేదు.
మీది స్వగ్రామం సార్?
ఇదే ఇదే నేను మా ఫోర్ ఫాదర్ అంతా ఇక్కడే పుట్టాము.
అమ్మగారి కన్నవారండి?
ఈ ఊరే, ఈ ఊరే అందరూ, నాన్న అమ్మ అందరిది ఈ ఊరే.
నాన్నగారు?
అయ్యా లేదండి, ఎప్పుడో ఫిఫ్టీ ఇయర్స్ అయింది చనిపోయారు.
నాన్నగారు ఇప్పుడు ఉన్నారండి? కాలం. మీకు పిల్లలండి?
నాకు పిల్లలు ఉన్నారు కానీ నాకు కుమారుడే డాక్టర్, నాకెవరికి సంబంధం లేదయ్యా. నేను ఇక్కడ నా అమ్మ నేను ఇద్దరు ఉంటున్నాం, మా ఇద్దరే ఉంటున్నాం, ఇక్కడ ఎవరు ఉండరు. ఈ పనులన్నీ నేను దగ్గర ఉండి చూస్తాను. దీనిలో వచ్చిన ఆదాయం అంతా అమ్మగారికి ఇచ్చేస్తాను. ఇంకా వేరే ఆదాయం వస్తుంది, వేరే ఆదాయాలు అద్దెలు ఇవన్నీ అమ్మగారికి తెచ్చి ఇచ్చేస్తాను. దీనిలో అమ్మ ఎవరికి ఒక పైస ఇవ్వదు, ఇవన్నీ దానం చేస్తుంది, గుడి కోసం ఖర్చు పెడుతుంది. ఇంకెవ్వరికి ఒక పైసా దీనిలో ఎవరికి
పేదలకి, మేము మిగతా ఇబ్బందులు పడుతున్న వాళ్ళందరికీ వీళ్ళందరికీ సేవ, దానాలు.
సేవ దానాలు, ఇంకా ఏమి ఎవరికి ఒక పైసా ఇవ్వదు, ఎవరు అడగరు. ఏ పిల్లలు ఎవరు కూడా వచ్చి డబ్బులు ఇవ్వని ఎవరు అడగరు, ఎవరికి ఆవిడే ఇవన్నీ నడిపిస్తారు.
Hari Mukunda Panda గారు పదే పదే చెప్పే విషయం ఏంటంటే, తన అమ్మ ఎలా చెబితే అలా కడుతున్నాను, అంతా అమ్మ ప్లానే అని చెబుతున్నారు. అయితే వాళ్ళమ్మగారు ఈ లోకాన్ని విడిచి దాదాపు నలభై సంవత్సరాలు అయింది. కానీ ఆయన తన ఇంట్లో దుర్గామాత విగ్రహాన్ని తన తల్లిగా భావించి ప్రతిరోజు తను చేసే ప్రతి పని, ప్రతి ఆలోచన ఆమెకు చెప్పే మొదలు పెడతారు. ఆమె బతికే ఉందని పూర్తిగా భావిస్తున్నారు. ఇతరులకు హాని కలగనంత వరకు ఎవరి నమ్మకాన్నైనా తప్పుపట్టే అవసరం మనకు లేదు కాబట్టి ఈ కథనాన్ని కూడా అలాగే కొనసాగించాం. ఇదే కాకుండా ఆయన మరో అద్భుతాన్ని ఇరవై ఐదు సంవత్సరాలుగా కొనసాగిస్తున్నారు. దానిని వచ్చే కథనంలో తెలుసుకుందాం. కొత్త వాళ్ళు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. పాత మిత్రులు ఇకనైనా ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తారని మనవి. లైక్, షేర్, కామెంట్ అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.